गवर्नमेंट अचो గురిసిల్లగా మారుతా ఉన్నది రోడ్స్ రోడ్స్ ఒక్క చొప్పున పవడలు ఆడు గురేసుకొని ఆత్మహత్యలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం చేయడం లేదు మరి కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే మరి కార్మికుల ఆత్మహత్యలను తప్పుదో వట్టేసే విధంగా ప్రభుత్వ అధికారులు చేనేత జ్యోతి శాఖ అధికారులు దాన్ని తప్పుదో వట్టిస్తూ ఉన్నారు దీన్ని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిన్నటి రోజు నేత కార్మికుడు ఆయనే స్వయంగా పని లేదని ఆత్మ నా ఉపాధి లేక అప్పుల భావనతో ఆత్మహత్య చేసుకొని మరణ మామూలు ఇచ్చినా కూడా దాన్ని కూడా ఇక్కడ ఉన్న ఏడీ గారు అది ఆత్మహత్య కాదు పవన్ పని లేక రావలేదు అనే రకంగా స్టేట్మెంట్ ఇవ్వడం ఆయనే ఏ రకంగా ఆలోచిస్తారో ఈ రకంగా ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించే విధంగా ఇక్కడ అధికారులు వేరుస్తూ ఉన్నారు దాంతోపాటు ఇక్కడ పవన్లు కార్మికులు ఎంతమంది చనిపోతూ ఉన్నా కూడా ప్రభుత్వం కార్మికులకు ఉపయోగపడే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు మన యార్ డిపో ఏర్పాటు చేస్తామని ప్రకటించింది యార్డ్ డిపోతోటి కార్మికులకు వచ్చింది ఏంటి వాళ్ళకు కార్మికులు ఎలాంటి ప్రయోజనం జరిగే పరిస్థితి లేదు మీ ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా డైరెక్ట్ గా పవర్ రూమ్ కార్మికులకు అనుబంధరంగా కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉండాలి అదేవిధంగా నిజంగా మీరు పవర్ కార్మికులు ఏదైనా చేయాలనుకుంటే వెంటనే పవర్ కార్మికులకు సంబంధించిన వర్క్ టూ ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి అందించి పవర్ కార్మికులకు ప్రభుత్వం వాస్తవాలను ఇచ్చి వాటిని ఉత్పత్తి చేసి చేయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే ఏదో వస్తాను లేదో దానికి రోజుకు వెయ్యి రూపాయల కూలీ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ప్రభుత్వం కార్మికులను మళ్ళొక కార్మికులు ఆత్మహత్య చేసుకోకుండా వెంటనే ఈరోజు అసెంబ్లీలో చర్చ పెట్టి మరి పౌరులం కార్మికులకు సంబంధించినటువంటి పౌరులం కార్మిక అనుబంధ రంగాల కార్మికుల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకున్న పూర్తి సమస్యలు పరిష్కరించాలని మేము సిఐటి పవర్లు వర్కర్స్ డిమాండ్ చేస్తా ఉన్నాం లేకుంటే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అవసరం అయితే పవర్లు కార్మికులతోటి పెద్ద ఎత్తున హైదరాబాద్ చలో హైదరాబాద్ రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసేందుకు తెలియజేస్తున్నాం ఇప్పటికే మరి ప్రభుత్వం ఆలోచించాలి పదిహేను పదహారు మంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఆర్చించండి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది ఒక పక్క పెద్ద కారకాలని బంధు పడ్డే దానివల్ల కార్మికులు ఉపాధి లేదు మరి ఏదో కొంత పని అడుగుతా ఉంటే దానికి మరి ఇక్కడ ఉన్న చిన్న చిన్న యజమాని దగ్గర పని అడుగుతా ఉంటే పాలే పండి కార్మికులు పనిచేస్తారో వాళ్ళని తక్కువ కూలిచ్చి ఈ రకంగా శమదోపి చేస్తూ ఉన్నారు ఏ రకంగా చూసిన వాళ్ళు కార్మికులు అన్యాయం ఉన్నారు కాబట్టి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులు అందరం అందజేస్తున్నాం ఏదైనా ఉంటే పవర్లు కార్మికు ఉపయోగ విధంగా పథకాలు తీసుకురావాలని సిఐటిగా కోరుతా ఉన్నాం అనే పవర్లు కార్మికులు ఉరవేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు ఈ రోజు నక్క శ్రీనివాస్ అనే నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుని ఇప్పటికే పదిహేను పదహారు మంది నేతలు ఉన్నారు ఈ సంవత్సర కాలంలో ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో కుటుంబాన్ని పోషించుకోలేక మనోస్తాపానికి కూడా మరి నేల పరిస్థితుల్లో ఈ ప్రభుత్వమేమో అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇక్కడ కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి అనేక పథకాలు తీసుకొస్తామని గొప్పలు చెప్తుందే తప్ప ఇక్కడ కార్మికులకు గౌరవం కార్మికులకు కావచ్చు అనుబంధ రంగాల కార్మికులకు ఇప్పటి వరకు ఎలాంటి పథకం కూడా వర్తించినటువంటి పరిస్థితి ఉంది మరి ప్రభుత్వం ఇక్కడ యార్ఎన్ ట్యాంక్ ఏర్పాటు చేస్తామని చెప్పి గొప్పలు చెప్తా ఉంది అదేవిధంగా చీరలు ఇస్తామని చెప్పి నాలుగు నెలల నుంచి కూడా చెప్తుండే తప్ప ఇక్కడ కార్మికులకు నేరుగా ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది మరి యాడ్ బ్యాంక్ ద్వారా ఇక్కడ కార్మికులకు ఎలాంటి లబ్ధి చేకూడదు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము అదేవిధంగా చీరలకు సంబంధించి కూడా ఏ ప్రభుత్వ మంత్రానికైనా సరే కార్మి పౌరు కార్మికులకు అనుబంధ రంగాల కార్మికులకు నేరుగా లబ్ధి చేకూడే విధంగా ప్రభుత్వ పరంగానే కూలీ నిర్ణయించడం ద్వారానే కార్మికులకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి అదేవిధంగా ఇక్కడ నేతల ఆత్మహత్యలు ఆగాలంటే పవర్ రూమ్ కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్క్ టు ఓనర్ పథకాన్ని పూర్తి చేసి కార్మికులను యజమాను చేసి ఈ ప్రభుత్వ ఆర్డర్ల కూడా కార్మికుల ద్వారా ఉత్పత్తి చేస్తే నేరుగా కార్మికులకు లబ్ధి అదే అదేవిధంగా మరి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన యారన్ సబ్సిడీ డబ్బులు కార్మికులకు రావాల్సి ఉంది అనేక కాలయాపన చేస్తూ ఉంది ఆ యారన్ సబ్సిడీ డబ్బులు వస్తే కూడా కార్మికులకు కొంత వేసు దొరుకుతుంది మరి యజమానులకు సంబంధించినటువంటి కోట్ల బకాయిలు విడుదల చేసిన ప్రభుత్వము కేవలం తొమ్మిది కోట్ల రూపాయలు కార్మికులకు ఎందుకు విడుదల చేయలేకపోతుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడ కార్మికులు కావచ్చు కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిపి నేరుగా కార్మికుల ప్రయోజనం పొందే విధంగా విధి విధానాలు రూపొందిస్తేనే ఇక్కడ కార్మికుల న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తక్షణ చర్యలు తీసుకొని ఇక్కడ నేతన్నల ఆత్మహత్యలు ఆపాలని లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మరి నేతన్నల సమస్యలపై సిఐటి పౌరులు అనుబంధ రంగాల కార్మికుల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతాం